మాజీ మంత్రి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR పై కాంగ్రెస్ నాయకులు గజ్జెల కాంతం అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ముషీరాబాద్ పోలీస్ స్టేషన్లో గజ్జెల కాంతంపై బీఆర్ఎస్ నాయకులు ఫిర్యాదు చేశారు. చర్యలు తీసుకోవాలని కోరారు.
గారి మీద కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు గజ్జల కాంతంతో ఇవాళ చిల్లర మల్లర స్టేట్మెంట్లు ఇచ్చి, అదేవిధంగా సోషల్ మీడియా వేదికగా కొన్ని నకిలీ అకౌంట్లు క్రియేట్ చేసి వాటి పేరు మీద ఇష్టం వచ్చినగా ఇవాళ కామెంట్ చేసిన వాళ్ళందరిపైన పోలీసు ముషీరాబాద్ కాంప్లే ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళందరినీ కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇవాళ పోలీసులు మేము డిమాండ్ చేయడం జరిగింది. సమాజంలో ఒక నైతిక విలువలు గల పెంపొందించే విధంగా రాజకీయాలు ఉండాలి తప్ప ఇట్లా చిల్లర మల్లర మాట్లాడి ఇవాళ కేటీఆర్ గారికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ వాళ్ళ హోదా ఇచ్చింది. అలాంటి నాయకులతో ఇవాళ గాంధీ భవన్ వేదికగా అధికార పార్టీ నాయకులు మా కేటీఆర్ గారిని విమర్శించే నైతికత మీకుందని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ అసత్య ఆరోపణలు వేసిన గ- గజ్జల కాంతం గారి పైన కేసు నమోదు చేయాలని చెప్పి సోషల్
విలువ ఏందో, మీ సమాజంలో మీ విలువ ఏందో మరి మిమ్మల్ని చూసుకొని ప్రజలందరూ కూడా అసహించుకుంటున్నారు. మీరు గాంధీ భవన్ అడ్డాగా ఏదో చోటా మోటా లీడర్లను పెట్టుకొని కేటీఆర్ గారిని అన్నట్టయితే మీరు పెద్ద సమాధానం ఇస్తాను కూడా మిమ్మల్ని హెచ్చరిస్తూ, మీకు అంత చిత్తశుద్ధి ఉంటే ఏదైతే ఈ పది సంవత్సరాల కే బీఆర్ఎస్ పాలనలో ఏ విధంగా అయితే మేము అభివృద్ధి చేశామో, మీకు అంత ధైర్యం ఉంటే మా అభివృద్ధితోనే మీరు పోటీ పడండి తప్ప ఈ పిచ్చి రాజకీయాలతోని ఈ సమాజం అసహించుకునే విధంగా.